Hi friends, good morning. ఎలా ఉన్నారు? శివాని 7 భాగాలు చదువుకున్నాం కదా, ఇప్పుడు 8వ భాగం చూద్దాం. రచించిన వారు మీనాముక్తేశ్వర్ గారు. చదువుతున్నది హరీష. సరే, మరి కథలోకి వెళదామా? శివానీని ఎలాగైనా తనతో ఇంట్లోకి తీసుకుని వెళ్ళాలన్న ప్రయత్నంలో ఉంది పవిత్ర. శివానీకి మాత్రం రమ అక్కకు ఎలా ఉందని ఆలోచనతో పాపం సతమతమవుతూ ఉంది. ఈమె ఎప్పుడు వెళుతుంది అని ఆలోచిస్తూ ఉంది శివాని. ఇంతలో పవిత్ర జాకెట్లో మోత వచ్చింది. ఏంటి అన్నట్లు చూసింది శివాని. ఫోను అంటూ తీసి మాట్లాడింది. అవును, ఈసారి దసరాకు వచ్చాక మామూలు చాలా వస్తాయట బావగారికి. ఆ డబ్బులతో నాకు మా అక్కకు ఇద్దరికీ సెల్ ఫోన్లు కొనిస్తానని చెప్పారు అని గొప్పగా చెప్పింది శివాని. సెల్ ఫోన్ కొనుక్కోవడానికి కూడా లేదు దిక్కుమాలిన వాళ్ళు అని హేళనగా మనసులో నవ్వుకుంది పవిత్ర. నీకు ఫోన్ కొనివ్వనా నేను అంది పవిత్ర. అమ్మో, అలాగా ఇతరుల దగ్గర ఊరికే ఏ వస్తువులు తీసుకోకూడదు, మా నాన్నగారికి అలాంటి పద్ధతులు నచ్చవు అని చెప్పింది శివాని. చూడటానికి అమాయకత్వంగా ఉంది కానీ అన్ని విషయాల్లో గట్టిగానే ఉంది అనుకుంది పవిత్ర. మా ఇంట్లో కుంకుమ ఉంది, అది మీ రమక్కకు పెడితే మంచిగా ఉంటుంది, ఏ బాధలు ఉండవు అని చెప్పింది పవిత్ర. అలాగా, అయితే తెచ్చి ఇవ్వండి ప్లీజ్ అంది శివాని. అది అలా తీసుకొచ్చి ఇవ్వకూడదు, నువ్వే వచ్చి తీసుకోవాలి అని చెప్పింది పవిత్ర. అవునా అంటూ సందేహంగా చూస్తూ సరే పదండి అంది శివాని. హమ్మయ్యా అనుకుని, మామూలు మొండిదానివి కాదు, బంగారు పిచ్చుకవి నువ్వు, నీ మోజులో పడ్డాడు ఇప్పటి నా మొగుడు, వాడికి నిన్ను ఎరవేస్తే చక్కగా నేనడిగిన ఫ్లాట్కి సంతకాలు పెడతాడు అని మనసులో గొప్ప ఆలోచనలు చేసుకుంటూ శివానీతో నడిచింది పవిత్ర. కిటికీలో నుండి చూస్తున్న చలపతి తెగ మురిసిపోతున్నాడు. మొండి ముండ మొత్తానికి సాధించింది అంటూ కిటికీలో నుండి శివానీ వైపు చూసి చొంగ కార్చుకుంటూ ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్ళిన రమను డాక్టర్ టెస్ట్ చేశారు, స్కానింగ్ తీశారు. ఇబ్బందేమీ లేదు, కానీ బెడ్ రెస్ట్ మాత్రం చాలా అవసరం. సాధ్యమైనంత వరకు మంచం మీద పడుకుని ఉండాలి. ఇక కొన్ని విషయాలకు ఎలాగో దిగక తప్పదు. అప్పుడు కూడా ఎలా నడుచుకోవాలో అన్నీ వివరంగా చెప్పింది. బలానికి ఇంజెక్షన్ చేసింది. సాయంత్రం వరకు ఉంచితే ఉంచండి, లేకుంటే ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉంటే తీసుకుని వెళ్ళండి. ఆటోలో అటువంటి వాటిల్లో ప్రయాణించవద్దు, కారు అయితే ఏ గోలా ఉండదు అని చెప్పింది డాక్టరమ్మ.
కారు అలాంటివి మాకు ఎక్కడవి అంది లక్ష్మమ్మ. సరే, హాస్పిటల్ వారి వెహికల్లో నేను జాగ్రత్తగా పంపిస్తాను అని బెల్ మోగితే సిస్టర్ వచ్చింది. వెహికల్ గురించి అడిగింది డాక్టర్. కాసేపట్లో వస్తుందమ్మా, వెయిట్ చేయాలి అని చెప్పింది సిస్టర్. అక్కడే కూర్చున్నారు రమేష్, రమ, లక్ష్మమ్మ గారు. శివానికి పాపం ఒక్కదానికే భయం వేస్తుందిరా అన్నారు లక్ష్మమ్మ గారు. అవును, మనం వచ్చేటప్పుడు కూడా ఏడుస్తూనే ఉందత్తయ్యా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది రమ. అవును, ఆ పిల్లకు వివరమేమీ తెలీదు అన్నాడు రమేష్. ఏముందిలే, తొందరగా వెళ్ళిపోతాం కదా అన్నాడు రమేష్. లేదండి, మీరొక్కసారి వెళ్ళపోయారా అంది రమ. సరే అంటూ బయలుదేరబోయాడు రమేష్. డాక్టర్ గారు పిలిచి వెహికల్లో వెళ్ళిపోండి, మళ్ళీ ఆటోకి డబ్బులెందుకు అని చెప్పారు. బయలుదేరి కూడా కూర్చుండిపోయాడు రమేష్. అబ్బా, ఒక్కరోజు కూడా విడిచి ఉండలేకపోతున్నాను శివానీని నేను. అప్పట్లో అన్నయ్య పెళ్ళైన కొత్తలో అన్నయ్యను తెగ ఏడిపించేవాడిని ఈ విషయానికి. సూరత్లో ప్యాక్ చేసిన బట్టలు రెడీగా ఉండడంతో వెంటనే ఫ్లైట్ ఎక్కేశాడు తన వెంట వచ్చిన వాళ్లతో. అభిరామ్ చెల్లెల్ని చూడాలని ఎవరికీ చెప్పకుండా వచ్చాడు. ఇల్లు తాళం వేసి ఉంది అనుకున్నాడు. ఎవరికీ చెప్పకుండా అందరూ ఎక్కడికి వెళ్ళారు అని అనుకున్నాడు. నా బంగారు తల్లిని చూసి అప్పుడే చాలా రోజులయ్యింది అనుకుంటూ నిరాశగా ఆ ఇంటి మెట్లు దిగాడు అభిరామ్. శివానీని కూర్చోబెట్టింది హాల్లో పవిత్ర. శివానీని అద్దంలో నుండి గమనిస్తున్నాడు చలపతి. అసలు ఎంత అందంగా ఉంది. అయినా చిన్న వయస్సు, ఆ అమాయకమైన ముఖం చూస్తూ ఉంటే వదలబుద్ధి కావడం లేదు అని అనుకుంటూ అతని మనసు రెపరెపలాడిపోతుంది. పవిత్ర లోపలకు వెళ్ళింది. లోపలికి తీసుకురా దాన్ని, లోపలకు అన్నాడు చలపతి. చెప్పండి, నాకు ఎకరం స్థలం రాసి ఇస్తాను అన్నారుగా, ఆ మాట నిలబెట్టుకోవాలిగా అంది పవిత్ర. ఆలోచిస్తూ ఉన్నాడు చలపతి. నువ్వు అడిగిన స్థలం నా భార్యకు కట్నంగా ఇచ్చినది, కావాలంటే వేరొకటి ఇస్తాను రాసి అన్నాడు చలపతి. అదేం కుదరదు, నాకు ఆ స్థలమే కావాలి అంది మొండిగా పవిత్ర. అద్దంలో శివానీని చూస్తూ మైమరిచిపోతున్న చలపతి వైపు చూసి, వెధవకి 40 ఏళ్లు వచ్చాయి, చస్తున్నాడు అని తిట్టుకుంది మనసులో పవిత్ర. సరే అలాగే కాని, ఏదో రకంగా దాన్ని మాయచేసి తీసుకువస్తాను అని ఆఖరికి ఒప్పుకున్నాడు చలపతి.
శివాని అక్కడ షోకేస్లో ఉన్న దేవుడు బొమ్మల్ని చూస్తుంది. మూడు మతాలు కలిపిన దేవుడు బొమ్మలు పెట్టుకున్నారు. అసలు ఎంత మంచివాళ్ళు పవిత్ర గారు, ఎంత బాగున్నాయో బొమ్మలన్నీ. మా పెద్దన్నయ్య మంచి బొమ్మలు తెస్తాడు. ఈసారి అన్నయ్యని అడిగి నేను తెచ్చుకుని మా అత్తగారింట్లో అలంకరించాలి ఇలాగనే. చిన్నన్నయ్య రాలేదు నేను వచ్చాక అని మనసులో అనుకుంది శివాని. రమ అక్కకు పాపం ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంది శివాని. రా లోపలికి శివాని అంది పవిత్ర వచ్చి. తాళం నా దగ్గరే ఉందక్క, ఎవరైనా వస్తే ఇబ్బంది పడతారు, తొందరగా వెళ్ళిపోతాను, కుంకుమ ఇవ్వండి అని చెప్పింది శివాని. అయ్యో శివాని, నిన్ను చూస్తుంటే మా ఆడపడుచు గుర్తొస్తుంది, రా లోపలికి, నీకు బొట్టు పెట్టి ఇస్తాను కుంకుమ అని చెప్పింది పవిత్ర. శివాని భుజం చుట్టూ చేతులు వేసి పవిత్ర లోపలికి నడిపించుకుంటూ తీసుకువెళ్తూ చలపతి వైపు చూసి కన్ను కొట్టింది. పులిబోన్లోకి వెళుతున్న లేడిలా వెళుతుంది అమాయకంగా శివాని. అన్యం పుణ్యం తెలియని అమాయకురాలు. ఇరుగు పొరుగు మంచి చెడ్డ చూడాలి అని పెద్దలు ఊరికే చెప్పలేదు మనకి. ఇలాంటి వారు ఉంటారు. తాము చెడిపోతే ఒక రకం, కానీ తమ పక్కవారిని కూడా చెడు దారిలోకి లాగాలని ఉచ్చులు వేస్తూ ఉంటారు. మన శివాని లాంటి అమాయకులు బలవుతూ ఉంటారు. ఆడపిల్లను గారాబంగా పెంచడం తప్పు కాదు, కానీ సమాజంలో ఇలాంటి బాధలు కూడా ఉంటాయని వారికి చెప్పి తీరాలి అనుభవం ఉన్న పెద్దవాళ్ళు. పిల్లలకు ఇలాంటి విషయాలు ఏమి చెబుతాంలే అనుకుంటారు పెద్దవాళ్ళు. కానీ జీవితంలో ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే శక్తి వారికి చిన్నతనం నుండే నూరిపోయాలి. పవిత్రను బయటకు వెళ్ళిపో, తలుపులు వేసేయ్ అని సైగ చేశాడు చలపతి. అభిరామ్ బైక్ ఎక్కి వెళ్ళిపోయాడు. కొద్ది దూరం వెళ్ళగానే అసలు ఆ పక్కింటి వాళ్లను అడిగితే సరిపోతుంది కదా అనుకుని బైక్ వెనక్కి తిప్పాడు. పవిత్ర వాళ్ళ ఇంటి ముందు గుమ్మం ఎక్కాడు. ఏమండి, ఎవరైనా ఉన్నారా లోపల అంటూ పిలిచాడు గట్టిగా. శివానీ మీద చెయ్యేసి కూర్చోపెడుతున్నాడు చలపతి. తలుపులు వేయబోతూ ఉంది పవిత్ర. ఆ ఏంటండి అంది కంగారుగా. మా శివాని వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారండి అన్నాడు అభిరామ్. ఈ చీర ఎవరు కొన్నారు? చాలా బాగుంది అంటూ శివాని ఒంటి మీద చెయ్యవేయబోతున్నాడు అప్పుడే చలపతి. వెంటనే శివానీకి అన్నయ్య గొంతు వినిపించింది. అన్నయ్య అంటూ బయటకు పరిగెత్తింది. ఏమ్మా ఇక్కడున్నావా అంటూ చెల్లెల్ని దగ్గరకు తీసుకున్నాడు అభిరామ్.
పదన్నయ్యా అంటూ తన ఇంటికి నడిచింది శివాని. జరిగిన సంగతులన్నీ దారిలోనే చెప్పేసింది భయపడుతూ. రమ అక్కకి పాపం ఏమీ కాకూడదు కదా అన్నయ్యా అంది శివాని. ఏమీ కాదు నా బంగారు తల్లి అంటూ చెల్లెలి వెంట నడిచాడు అభిరామ్. ఆ క్షణానికి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా చెల్లెలి మానాన్ని కాపాడగలిగాడు అతనికి తెలియకుండానే. నిజానికి అప్పుడు అభిరామ్ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేస్తే అటువైపు వచ్చాడు. చెల్లెల్ని చూడాలనిపించింది, వారింటికి తిప్పాడు. సమయానికి మంచే జరిగింది. సాక్షాత్ ఆ నారాయణుడిలాగా ఆపద్బాంధవుడిలాగా ఆడపిల్లను రక్షించడానికి ఎవరుంటున్నారు? అనవసరమైన వ్యసనాలతో సమయాన్ని వృధా చేసే నేటి యువతరం ఆడవారి పట్ల బాధ్యతగా ఉండాలి. ప్రతి ఒక్క యువకుడిలో కృష్ణ పరమాత్ముని అంశ దాగుంటుంది. అలా శ్రీకృష్ణ పరమాత్ముని చక్రంలా ఆడవారికి బంధువులు, సోదరులు, భర్త రక్షణగా వారి చుట్టూ తిరుగుతూనే ఉంటే చాలా అరాచకాలను ఆపవచ్చు. కానీ నేటి కాలంలో వారి వల్ల కూడా ఎక్కువ ఆపదలు గురవుతున్నారు అమ్మాయిలు. అందుకే అమ్మాయిలు ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి, తెలివిగా ఉండాలి. తమ జీవితాలు ఏమీ కరిగే కొవ్వొత్తులు కాదు అని తెలుసుకోవాలి. ఆపదలప్పుడు ఆదిశక్తిలా తిరగబడాలి, అరాచకాలను అణిచివేయాలి. మన శివానీలో ఆ మార్పు వస్తుందేమో చూద్దాం మరి. అభిరామ్ దగ్గర కూర్చుని అన్నీ ముచ్చటగా చెబుతూ మధ్య మధ్యలో రమకు బాగోలేదు అన్న విషయం చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది శివాని. ఇంతలో రమేష్ వాళ్ళు కూడా వచ్చేశారు. అక్కా అంటూ ఎదురు వెళ్ళింది శివాని. ఏమన్నారక్కడా? బుజ్జిబాబుకి ఏమీ ఆపద లేదుగా అంటూ ఏడ్చేసింది శివాని. ఎందుకమ్మా, ఏమీ లేదు, అంతా బాగానే ఉంది అన్నాడు రమేష్. ఎంత మంచి మనసు, అమాయకురాలు పాపం అనుకున్నాడు రమేష్. ఒక్కదానివే భయపడ్డావా తల్లి అంటూ పలకరించారు లక్ష్మమ్మ. ఇంతలో అభిరామ్ని చూసి అందరూ పోనీలే అనుకున్నారు. అభిరామ్ పలకరించాడు రమేష్ని. అంతా బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పాడు రమేష్. కిరణ్ గురించి చెప్పాడు రమేష్. ఇంతలో కిరణ్ కూడా వచ్చేశాడు. ఎవరూ లేనప్పుడు నాకు చాలా భయం వేసిందన్నయ్యా, మళ్ళీ హనుమాన్ చాలీసా కూడా చదువుకుంటూ ఉన్నాను. ఇంతలో పైనుండి 2 బల్లులు కూడా పడ్డాయి అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని చెబుతూ ఉంది శివాని. ఇంట్లో వాళ్ళందరూ ఏమయ్యారు అన్నాడు కిరణ్ నవ్వుతూ. జరిగిన సంగతి చెప్పాడు రమేష్. ఆ తర్వాత అంటూ పవిత్ర వచ్చిన విషయం చెప్పబోయింది శివాని. ఆ ఇక వసారాలో కప్పలు వచ్చాయి, ఇంట్లోకి చీమలు వచ్చాయి అని కూడా చెబుతోంది అంటూ నవ్వాడు కిరణ్.
అక్క నువ్వు పడుకో, నేను బాగా వంట నేర్చుకుంటాను చిన్నగా అని చెప్పింది శివాని. రామ్మ అంటూ పిలిచారు లక్ష్మమ్మ. వంటగదిలోకి వెళ్ళి వంట ప్రారంభించారు. అత్తయ్య నేను మళ్ళీ వస్తాను అని చెప్పాడు అభిరామ్. ఉండు బాబు, ఒక్క నిమిషంలో వంట చేసేస్తాను అంది లక్ష్మమ్మ. వద్దులే అత్తయ్య, ఫ్రెండ్ని కలవాలని వాడు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎందుకో శివానీని చూడాలనిపించి ఇలా వచ్చాను అన్నాడు అభిరామ్. ఇక రమేష్ కాయగూరలు కట్ చేసి ఇచ్చాడు. కిరణ్ చకచకా మిక్సీ వేశాడు పచ్చడి. శివాని బెండకాయలు వేయించుతోంది. అత్తయ్య ఇలా వేగాయి, ఇప్పుడు వెయ్యనా ఉప్పు కారం అంది అమాయకంగా. కొంచెం సేపు వేగనివ్వమ్మా అని చెప్పింది లక్ష్మమ్మ. బియ్యం కడిగి కుక్కర్లో పెట్టేసింది శివాని. అత్తయ్య గారు చెప్పినట్లు వంట పూర్తి చేసింది. పొయ్యి సెగకు టమాటాలాగా ఎర్రగా అయిపోయింది పాపం శివాని. టమాటాలాగా ముద్దు వస్తున్నావంటూ ఎవరూ చూడకుండా శివానీని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు కిరణ్. ఏం చేస్తున్నావురా లోపల అంటూ నవ్వాడు రమేష్. ఈ శివానీకి పొయ్యి దగ్గర ఎలా ఉండాలో తెలియదన్నయ్యా, దగ్గరుండి నేనే నేర్పుతూ ఉన్నానన్నాడు కిరణ్. నువ్వు పక్కకు వస్తే కొద్దిగా బాగుంటుంది అని నవ్వాడు రమేష్. భార్యకు జ్యూస్ తీసి ఇచ్చాడు రమేష్. తల్లికి కూడా ఇచ్చాడు. ఇద్దరూ తాగండి అంటూ ఇచ్చాడు జ్యూస్తో ఉన్న గ్లాస్ కిరణ్కి. శివాని కూర తిప్పుతూ ఉంది. కిరణ్ శివానీకి జ్యూస్ తాగిస్తున్నాడు. అలా జాగ్రత్తగా చూస్తేనే శివాని రాత్రిపూట బాగా మాట వింటుంది. కిరణ్ వేషాలు. తాగించింది చాలు గాని నువ్వు కూడా కొద్దిగా తాగు కిరణ్ అంటూ నవ్వింది రమ. వదినా మీరెందుకు వచ్చారు ఇక్కడికి అన్నాడు కిరణ్. మిమ్మల్ని చూడడానికి కాదులే కిరణ్ అంటూ నవ్వింది రమ. ఇవాల్టికింతే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు బాయ్.